నాకు అర్థమైపోయింది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నమస్తే అండి. అందరు బాగున్నారా? ఈరోజు రవ్వ లడ్డు చేద్దాము. చూడండి, రవ్వ లడ్డుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా అదండి, పచ్చి కొబ్బరి తురుము, కొంచెం ఎలాచీ పౌడరు, జీడిపప్పు, కిస్మిస్. ఇప్పుడు ఫస్ట్ ఒక బౌల్ తీసుకొనేసి ఇది కలిపి పెడదామండి. ఈ రెండు ఇలా ఒక బౌల్లో రవ్వ పోసుకుందామండి. ఒక ప్లేట్లో పోసుకొని ఈ పచ్చి కొబ్బరి తురుము ఇలా రెండు కలిపి వన్ అవర్ ఉంచి పెట్టేద్దామండి. ఇదంతా పచ్చి కొబ్బరి అంతా పీల్చుకుంటుంది రవ్వలో, బాగా టేస్టీగా ఉంటాయి రవ్వ లడ్డు. తర్వాత నెయ్యిలో వేయించుకుందాము. చూడండి, ఇలా కలిపి పెట్టుకుందామండి. ఒక పెద్ద బౌల్లో రవ్వ తీసుకున్నాను, ఈ బౌల్లో తురుము తీసుకున్నాను, ఒక చిన్న బౌలు కొబ్బరి తురుము. ఇలా కలిపి పెట్టేసుకుందామండి. 1 అవరు ఇలాగే ఉంచుదాము. బాగా పచ్చి కొబ్బరిలో ఉన్న అంతా పీల్చేసుకుంటుంది రవ్వ, టేస్టీగా ఉంటాయి రవ్వ లడ్డు. 1 అవర్ ఇలా పెట్టేద్దామండి. చూడండి, ఇలా నెయ్యి వేసుకుందాము. జీడిపప్పులు వేయించి పెట్టుకుందాము. కొంచెం ఒక 4 టేబుల్ స్పూన్ వేయండి, వేస్తేనే రవ్వ లడ్డు బాగుంటుంది. చూడండి, ఇలా కరిగింది కదా, ఇప్పుడు జీడిపప్పులు వేసుకున్నాము. ఇప్పుడు రవ్వ ఇలా నెయ్యిలో పోసుకొని వేయించుకుందామండి. ఇలా వేయించుకుందాము. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా నేతిలో వేయించుకుందాము. జీడిపప్పులు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, మిగిలిన నెయ్యిలో వేస్తున్నానండి రవ్వ. సన్న మంట మీద మాడకుండా ఇలా వేయించుకుందాము.
చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వస్తుంది కదా, వచ్చింది కదా రవ్వ అంతా. ఈ కొబ్బరి పాలన్నీ రవ్వలో పీల్చుకొని చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది రవ్వ లడ్డు. ట్రై చేసి చేసుకోండి మీరు కూడా ఇలాగే. ఇప్పుడు ఒక ప్లేట్లో పోసుకుందాము. ఇలా మళ్ళీ బాండి పెట్టుకునేసి చక్కెర కరగబెట్టుకుందామండి. 1 కప్పు రవ్వ కదా, హాఫ్ కప్పు కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను చక్కెర, హాఫ్ కప్పు అయినా సరిపోతుందండి. కొంచెం వాటర్ పోసుకున్నాము. ఇలా కరగనిద్దామండి. ఇలా సన్న మంట, కొంచెం లైట్గా సన్న మంట మీద కరగనిద్దాము. చక్కెర ఇలా కరుగుతుంది చూడండి. కొంచెం ఇలా వేళ్ళకి ఇట్లా అతుక్కుంటే మన గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, మైసూర్ పాకు పాకం, అలాగా కొంచెం అంటే లడ్డు బైండింగ్ అయ్యేదానికి కొంచెం తీగలాగా వస్తే బాగుంటుందండి. చూడండి, ఇలాగా కొంచెం అతుక్కుంటుందండి వేళ్ళకి, కొంచెం అతుక్కుంటుంది కదా ఇలాగా. ఇప్పుడు ఎలాచీ పౌడర్ వేసేద్దాము. ఇప్పుడు రవ్వ పోసేద్దాము. ఇంకా చూడండి ఇలా ఇట్లాగా చూడండి, ఇలా మొత్తం పోసేసుకున్నాము. చూడండి, ఇలా రవ్వ పోసేసాం కదా, కొద్దిసేపు ఇలా చల్లారనిద్దాము. గట్టిగా అవుతుంది, అప్పుడు లడ్లు చుట్టుకుందామండి. ఇలా ఉంచేద్దాము చల్లారిందాక.
ఇప్పుడు చల్లారనిద్దాము. ఒక హాఫ్ అన్ అవర్ చల్లగా అయిన తర్వాత లడ్డూలు చుట్టుకుందామండి. ఇలా చల్లారిపోతుంది ఇది, కొంచెం వెయిట్ చేద్దాము ఒక హాఫ్ అన్ అవర్. ఈ డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, ఇలా వీటిల్లో వేసి లడ్డు చుట్టేటప్పుడు కలిపేసుకుందామండి. చూడండి, చల్లారిపోయింది బాగా. లడ్డు రెడీ అయిపోయిందండి, రవ్వ లడ్డు. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకొని తినండి, కామెంట్ చేయండి. చూశారు కదండి, లడ్లు రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయి టేస్ట్. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.